జై శ్రీరామ్. నేను మీ తోటరామకృష్ణ. మేము అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతం అంటే దట్టమైన అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతానికి సరైన మార్గం లేదు. చూసారు కదా ఎంత దారుణమైన దారి ఉందో. ఇప్పుడే దానికి మట్టి రోడ్డు వేస్తున్నారు. అలాంటి ప్రదేశంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు తొర్రూరు. ఈ తొర్రూరు అనే గ్రామంలో గ్రామస్తుల యొక్క కోరిక మేరకు మేము ఒక శివలింగ ప్రతిష్ఠ చేశాము. ఆ శివలింగం, ఆ ఊరు, ఆ మహాదేవుడి సన్నిధి ఎలా ఉందో మీకు చూపించడానికి మేము అక్కడ ప్రతిష్ఠ చేయడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఈ వీడియో. చూశారు కదా ఎంత దారుణమైన రోడ్లు ఉన్నాయో. జారామంటే లోయలో పడ్డమే. అలాంటి దారి మార్గం గుండా మేము ఆ గ్రామం వెళ్ళాం. అక్కడ ప్రజలు అంటే సుమారు 70 గడపలు ఉంటాయి. 70 గడపలకి అక్కడ ఎటువంటి దేవాలయం లేదు. మా ద్వారా ఈ మధ్యనే అక్కడ మేము శివలింగ ప్రతిష్ఠ చేసి చిన్న శివాలయం నిర్మించడానికి సన్నాహాలు చేస్తున్నాం. అదే ఈ గ్రామం. చూసారు కదా, వారు మా కోసం welcome అని చెప్పి ఇక్కడ సుస్వాగతం, ఇంగ్లీష్లో welcome అని చెప్పి మాకు ఆహ్వానం పలికారు. అక్కడ మా హిందూ నేషన్ ఫౌండేషన్ తరఫున మేము ఈ కార్యక్రమం నిర్వహించాము. చూడండి, ఎటు చూసిన కొండలు, పచ్చని పైర్లు, స్వచ్ఛమైన గిరిజనులు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ప్రకృతి, కలుషిత కాని ప్రకృతి. ఇలాంటి ప్రదేశంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం మీకు కూడా పంచాలని, కనీసం చూసైనా సరే మీరు ఆనందిస్తారని చెప్పి మేము ఈ వీడియో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఈ గిరిజనులు అక్కడ చేస్తున్న విగ్రహ ప్రతిష్ట, శివలింగ ప్రతిష్ట. ఈ శివలింగం ప్రతిష్టకు మా హిందూ నేషనల్ ఫౌండేషన్ తరపున జరిగింది. ఇక్కడ మా గిరిజన రక్షణ విభాగం అధ్యక్షులు మోహన్ రావు గారు, అలాగే స్థానిక పూజారి గారు, అలాగే రేణుకా ఎల్లం తల్లి ఆలయం యొక్క ప్రధాన అర్చకులు అందరూ సమక్షంలో ఈ విగ్రహ ప్రతిష్ట, ఈ శివలింగ ప్రతిష్ట జరిగింది. ఇక్కడ మిగతాదంతా మీరు చూడండి. జై శ్రీరామ్.
త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. కుండం పుష్యవర్ధనం ఉర్వారుముఖ బంధనాన్ మృత్యోర్ముక్షీమామృతం. నమ పార్వతీపతి హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణ్యోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం. ఓం నమ శివాయ. వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తి జగత పితరౌ వందే.
పార్వతీ పరమేశ్వర.
ధ్యాయామి జ్ఞానం సమర్పయామి. మళ్ళీ రెండే శక్తులు చేతులు ధ్యాయామి జ్ఞానం భూయమనమచింద్ర తవేన హిరణ్యాబ్ధిన దేవత్వం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రాగ్నిముక్తాన్ సమర్పయామి. మధ్యో భవేతం బలమస్తు తేజః. ఓం శ్రీ మహాగణాధిపతి హినమధ్యో భవేతాత్ముక్తాన్ సమర్పయామి. గంధాద్వారాం దురాదర్శ్యాం నిత్యపుష్పాం కరిష్మి యస్వలింగం యస్వలింగం సర్వభూతానాం తామివో హయమే ప్రియం శ్రీ మహాగణా.
దగ్గర వం గణపతయ నమః అనేసి అందరితోటి కొన్ని కొన్ని అత్యంతలు తీసుకుని అయ్యండి. మీ ఇలాంటి ప్రాంతంలో ఎంతో దూరం నుంచి వచ్చి మీ ఈ స్వామి అనుగ్రహానికి వచ్చిన వాళ్ళందరూ ధన్యులే. కాబట్టి ఈ యొక్క స్వామివారిని యొక్క ప్రతిది కూడా మనస్ఫూర్తిగా మీరు ఇక్కడ నుంచి మీరు చేయాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరమేశ్వర నీలకంఠేశ్వరాయ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకబంధనముచ్చార్ముఖ పరమేశ్వరాయ నమః. ఓం హ్రీం హ్రీం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ నమః పరమేశ్వరాయ నమః. ఓం హ్రీం క్లీం పరమేశ్వరాయ హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర నీలకంఠేశ్వరాయ మృత్యుంజయాయ త్ర్యంబకాయ పరమేశ్వరాయ నమః. ఓం హ్రీం క్లీం పరమేశ్వరాయ నమః. ఓం హ్రీం క్లీం నమః శివాయ నమః శివాయ. హర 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 హర. అమ్మ, నేచురాలిటీ పసుపు అయితేనే వాడండి. పసుపు మట్టుకు ఎక్కువగా వాడితే మొత్తం అంటుకుపోతుంది, డార్క్ కలర్ వస్తుంది అన్నమాట. అసలు బయట పసుపులు వాడటం చాలా తప్పు. బయట ప్యాకెట్ పాలు కూడా వేయొద్దు స్వామివారి మీద దయచేసి. మీకు కలిగితే మామూలు మన ఆవు పాలు కానీ గేదె ఆవు పెంచుకోవాలి. ఆవులు ఉంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి మన పూర్వీకులందరూ చక్కగా ఆవులు పెంచేవాళ్ళు, వ్యవసాయాలు చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన వాళ్ళం అందరం అడవులు పెంచుతున్నాం అంట భూముల మీద. ఆవు పాలు చాలా స్వచ్ఛమైనవి, ధర్మనాడు ఉంటుంది, చాలా పవిత్రమైంది. కాబట్టి ప్యాకెట్ పాలు ఎట్టి పరిస్థితుల్లో ప్యాకెట్ పాలు వాడొద్దు దయచేసి. మీకు కావాలంటే మామూలు నీళ్ళు తెచ్చిపోయండి, అంతే తప్ప ప్యాకెట్ పాలు ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. స్వామివారికి మీ గ్రామానికి ఎటువంటి ఆ స్వామి రావడం చాలా అదృష్టము. పసుపు కూడా పామొద్దు ఈ రోజు వరకు. అమ్మ పసుపు నీళ్ళతో చేద్దామండి. పసుపు ఈ రోజు వరకే వాడతాం అభిషేకాల్లో, అంతే తప్ప మిగతా టైంలో పసుపు పామడం గాని ఇలాంటివి చెయ్యొద్దు. అది కెమికల్ అన్నమాట. నేచురల్ పసుపు అయితే మనము చక్కగా చితగొట్టుకుని దంచుకొని వాడుకుంటే అది ఆరోగ్యానికి మంచిది. ఈ పసుపు అంత కరెక్ట్ కాదు. మీరు చూడండి, ఈ పసుపు మీరు తులసి మొక్కలు ఎలాగా ఇంట్లో ఎదురుకుంటే తులసమ్మను పెంచుతారు. అక్కడ మీరు పసుపు వేసిన తర్వాత ఆకులు రాలిపోతే గమనించండి, దాంట్లో కూడా ఇస్తాం అన్నమాట. అటువంటి ప్రమాదం. ప్లాస్టిక్ పేపర్లు కూడా ఎక్కువగా యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ బఫీ ప్లేట్లు కూడా తినడం క్యాన్సర్ వస్తుంది.
చాలా ఆరోగ్యాలు, అందుకే ఇప్పుడు డయాలసిస్ పేషెంట్లు పెరుగుతున్నారు. ఇవన్నీ అడ్డమైన చెత్త బయట మటుకు తినడం అలవాటు చేయొద్దు దయచేసి. పిల్లల ఆయుస్సు కావాలంటే మనం నేచురాలిటీగా చక్కగా మనకు అడవిలో పండేవి, మన ఇంట్లో పండేవి ఎక్కువగా తినిపించండి. అంతే, సొంత పశువు బొమ్మలు ఉంటే ఆడించుకొని చక్కగా వాడుకోండి తప్ప. చిన్న అమ్మ ఏదైనా జాబ్కి వెళ్తున్నా ఆల్ టికెట్ దీంట్లో పెట్టుకొని మనం అక్కడ పెట్టుకొని స్వామికి అభిషేకం చేసి తీసుకెళ్తుండాలి. ఇటువంటిది అలవాటు చేసుకోవాలి. మన పిల్లలు ఎక్కడికైనా జాయిన్ చేసేటప్పుడు స్వామి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని ఆ స్కూల్కు దింపుతుండాలి. ఏమ్మా, ఇటువంటిది మీ గ్రామస్తులు స్వామివారి దగ్గర ప్రతి ఒక్కటి కూడా ఆయన యొక్క శక్తి అనుభూతి పొందాలి. రోజు పిల్లలు, మనకి స్కూల్ ఉందమ్మా ఇక్కడ, పక్క గ్రామం వెళ్ళాలా? రోజు పిల్లల్ని ఒక అడుగు ఇక్కడికి రప్పించి ఈ లోకల్లో మనం ఇక్కడ స్కూల్ జరుగుతుందండి, సంధ్య గురుకులం లేదు కాబట్టి రోజు పిల్లల్ని ఇక్కడికి పంపించి దర్శనం చేయించుకొని స్కూల్కి వెళ్ళమని చెప్పండి పిల్లలకి. ఏమ్మా, రోజు పొద్దున ఒక అడుగు ఒక 10 నిమిషాలు ముందుకు వచ్చేస్తే స్వామివారి దర్శనం చేసుకుంటారు, అప్పుడు స్కూల్కి వెళ్తుంటారు అన్నమాట. ప్రతి ఒక్క పిల్లడి దగ్గర బొట్టు ఉండాలి స్కూల్కి పంపించేటప్పుడు. అమ్మా దర్శనం చేసుకుని వెళ్తుండాలి ప్రతి ఒక్క పిల్లడు. ఇక్కడ ఆత్మచక్రం ఉంటుంది, చక్కగా రోజు బొట్టు పెద్దగా పెట్టుకోవాలి. మన వాళ్ళు ఈ మధ్య చిన్న స్టిక్కర్లు అన్నమాట, స్టిక్కర్లు యూజ్ చేయొద్దు దయచేసి. మనకు పవిత్రమైన గంధం ఉంది, ఈ బూది ఉంది, బొట్టు ఉంది, కుంకుమ. చక్కగా పెద్ద బొట్టు పెట్టండి. పిల్లలకు కూడా రోజు బొట్టు పెట్టడం అలవాటు చేయండి. ఈ బూది పెట్టండి రోజు చక్కగా, ఈ బూది పెట్టండి. మనకు మారుడిగాయలు దొరుకుతాయి, పెద్ద మారుడిగాయ చక్కగా దాన్ని బన్ని కింద చేసుకొని ఒక దాంట్లో నుంచి తీసి పెట్టుకుంటే చాలా విశేషము, పవిత్రమైంది. అమ్మ ఇటువంటి ఎన్నో తెలుసుకోవాల్సిన ఉన్నాయి, మన వాళ్ళకి తెలుసు కానీ తెలియనట్టు ఉంటారు తప్ప మీకు అన్నీ తెలుసు. కానీ ఎవరు వచ్చి చెప్పేది కాదు. మన పూర్వీకులు అన్ని విధాలుగా మనకి అన్ని ఆచారాలు మనకి ఇచ్చారు. ఆ ఆచారాలు విధానంగా మనం ఆచరించాలి. ప్రతిది కూడా మన గ్రామంలో ప్రతి ఒక్కటి ఏది పండినా మీ ఇంట్లో పండు గాని, జామ పండు గాని, అరటి పండు గాని, ఏది కొబ్బరికాయ గాని మొదటిది స్వామివారికి పెట్టండి. మొదటిది పెట్టి ఆయనకి నైవేద్యంగా పెట్టిన తర్వాత సేకరించండి. అమ్మ ప్రతి ఒక్కటి మన కాయగూరలు పండిన మన ఇంట్లో ఎలాగ వండుతాం, మొదటి అన్నం తెచ్చి స్వామివారికి పెట్టండి. వండి
విశ్వాద్యం విశ్వవంద్యం నిఖిలభయహారం పంచవక్తం త్రినేత్రం ఓం అసీనుతే పునరాగ్నిప్రాణమధిః భోగం జోక్తస్వామి మృయాణः సస్య అమృతం వై ప్రాణः అమృతాభ ప్రాణస్యేవ యదా సంగమతే. ఓం శ్రీ భ్రమరాంబికా మహిత చంద్రమౌళేశ్వర స్వామి దేవతోభ్యో నమః.
చంద్రమౌళేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
భవ వరదో భవ స్వామి దేవతోభ్యో నమః. గోక్షీరేణ స్నాపయామి.
పూర్తి బాధ్యత మీరే వహించాలి. ఇక్కడ గ్రామం పెద్దలు ప్లస్ మీరందరూ స్వామివారికి కూడా శివాలయానికి కూడా మాన్యం ఏమైనా ఉంటే భూమి కేటాయించండి, స్థలం కేటాయించండి. స్వామివారికి పళ్ళు ఫలాలు కూడా ఇక్కడ పంచేలాగా చక్కగా మొక్కలు కూడా మీకు దానం చేస్తారు మన వాళ్ళు. స్వామివారికి చక్కగా స్థలం కేటాయించండి. హర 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 శంభో శంకర పరమేశ్వర నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ రండి అమ్మ, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ రండి, అభిషేకం చేయాలి. ఆ పిల్లల్ని కూడా పంపించండి అమ్మ, లేకండి అభిషేకం. ఓం హ్రీం క్లీం పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, నమ శివాయ. అమ్మ ఆ అభిషేకం చేయని వాళ్ళందరూ రండి అమ్మ, అక్కడ కూర్చొని ఉన్నారు రండి తల్లి, రండి రావాలి. ఓం హ్రీం నమః పరమేశ్వర ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. హర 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 హర.
27 సెకండ్లు అయిందండి, 27 సెకండ్లు.
అమ్మ ఇక్కడ ఈ బూది పెట్టుకొని లేదా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకొని ప్రతి ఒక్కరు వచ్చి అభిషేకం చేయండి, ప్రతి పిల్లలు. ఈసారి మన దేవాలయానికి వచ్చేటప్పుడు సాంప్రదాయన విధానంగా రావాలి స్త్రీలు. ప్రతి మగవాళ్ళు కూడా వస్త్రధారణ కూడా ప్రధానము మనకు. వస్త్రధారణ కూడా మన పవిత్రంగా చక్కగా మన పూర్వీకులు మనకి ఎటువంటి ఆచారాలు ఇచ్చారో ఆచార విధానంగా మనం ఆచరించాలి. స్వామి నా రుద్రాక్ష కూడా పెట్టండి అభిషేకంలో.
శంభో
శంభో శంకర
శంభో
శంభో శంకర శంభో శంకర.
శంభో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఏంటండి అభిషేకాలు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
హర హర మహాదేవ పరమేశ్వరాయ నమః. లింగేశ్వరాయ మృత్యుంజయాయ
చేయండి.
ఓం నమః శివాయ, ఓం నమః
త్ర్యంబకాయ పరమేశ్వరాయ నమః.
పోసుకోండి, ఎలా ఉంది?
శివాయ,
నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం శంకర పరమేశ్వరాయ
శంభో శంకర,
పెరుగు అయిపోయింది పెరుగు అయిపోయిందా?
నమః.
శంభో శంకర, ఓం నమః శివాయ,
నీళ్ళు తీసుకోండి, నీళ్ళు చెంబులో నీళ్ళు తీసుకోండి, కొన్ని నీళ్ళు పోసేయండి అక్కడక్కడ.
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
చూడండి, హలో హలో హలో.
వెనక్కి వెళ్ళిపోండి అమ్మా, వెనక్కి వెళ్ళిపోండి. ఫోటోలు తీసేవాళ్ళు.